Uday news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఈ నెల ఆరున వెలుగొండ టన్నెల్ ప్రారంభించనున్న సీఎం జగన్ ఏర్పాట్లను పరిశీలించిన additional S P Nageswararao, Y C P M L A అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్. పల్స్ పోలియో కార్యక్రమం విజయవంతం చేయండి, ప్రజలకు పిలుపునిచ్చిన senior medical officer doctor Sheikh Sumaya. Varikapudisela project నిధులు కేటాయించి వెంటనే పూర్తి చేయాలి, ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన ప్రాజెక్టు సాధనా సమితి పల్నాడు జిల్లా సభ్యులు. గిద్దలూరు నూతన ప్రభుత్వ వైద్యశాలను సందర్శించిన బీజేపీ నాయకులు, పేదలకు అందిస్తున్న వైద్య సౌకర్యాలపై ఆరా తీసిన బీజేపీ నేతలు. ఎర్రగొండపాలెం మండల కేంద్రంలో మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఉడుముల శ్రీనివాసారెడ్డికి సంబంధించిన కీర్తి లేడీ కార్నర్ వారు ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ ప్రారంభించారు. ప్రధాన రహదారి పక్కన చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి తొలి రోజు మజ్జిగను అందజేశారు. రహదారి పక్కన చలివేంద్రం ఏర్పాటు చేయడంతో బాటాసారులు ఆనందం వ్యక్తం చేశారు. ఉడుమల కీర్తి లేడీ కార్నర్ మహిళలు చలివేంద్రం ఏర్పాటు చేయడంతో వారి సేవని తాటిపర్తి చంద్రశేఖర్ అభినందించారు. ఈ కార్యక్రమంలో తాటిపర్తితో పాటు మాజీ market yard chairman Ongole Murthy Reddy, Y C P మండల పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు. నెల ఆరవ తేదీనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా వెలుగొండ టన్నెల్ ను ప్రారంభించనున్నారు. అనంతరం ఎర్రగొండపాలెంలో నిర్వహించే బహిరంగ సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి పాల్గొనున్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ఎర్రగొండపాలెం నియోజకవర్గ పర్యటనలో భాగంగా ఈ నెల ఆరవ తేదీన దోర్నాల మండలం కొత్తూరు గ్రామం దగ్గర ఉన్న పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు ప్రారంభించి అక్కడి నుంచి ఎర్రగొండపాలెం పట్టణంలో జరిగే బహిరంగ సభలో పాల్గొనేలా జగన్మోహన్ రెడ్డి పర్యటనను రూపొందించే అవకాశాలున్నాయని, ఏర్పాట్లను పకడ్బందీగా చేసేందుకు చర్యలు గైకొనేందుకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ తాటిపర్తి చంద్రశేఖర్ తో పాటు అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావుతో కలిసి పట్టణంలోని పలు ప్రదేశాలను పరిశీలించారు. సీఎం పర్యటన సందర్భంగా సమస్యలు లేకుండా అధికారులు, పోలీసులు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని సూచించారు. జాతీయ పల్స్ కార్యక్రమం సందర్భంగా ప్రకాశం జిల్లా Giddalur senior medical officer doctor Sheikh Sumaya ఆధ్వర్యంలో జిల్లా అధికారులు ఆదేశాల మేరకు పల్స్ పోలియో కార్యక్రమంపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గిద్దలూరు మండలంలో కూడా ఈ నెల మూడు నుంచి ఐదవ తేదీ వరకు పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని, జాతీయ పల్స్ పోలియో కార్యక్రమం సందర్భంగా ఎనభై ఐదు బూత్లను, ఎనిమిది మొబైల్ టీంలను ఏర్పాటు చేశామని, కావున అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి ఐదు సంవత్సరాలలోపు పిల్లలందరికీ ఖచ్చితంగా పల్స్ పోలియో వేయించుకుని పోలియో మహమ్మారి రాకుండా తరిమికొట్టాలని తల్లిదండ్రులు, ప్రజలు దీనికి సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో Kotagadda urban health clinic doctor Mahaboob Sharif, Nandyal road urban health clinic doctor Bhargava Rangareddy, health సూపర్వైజర్లు, health అసిస్టెంట్లు, హెల్త్ అసిస్టెంట్లు, వైద్య సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశాలు పాల్గొన్నారు. అక్రమంగా మద్యం బాటిళ్లు విక్రయిస్తున్న వ్యక్తిని Pullala Cheruvu S I M D Firoz Fatima arrest చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ ఫిరోజ్ ఫాత్మా మాట్లాడుతూ మండల కేంద్రమైన పుల్లల చెరువులో కంచర్ల వెంకటేశ్వర అనే అతను అక్రమంగా మద్యం బాటిళ్లు అమ్ముతుండగా అతన్ని అరెస్ట్ చేయడం జరిగిందని, అతని వద్ద నుండి పదకొండు మద్యం బాటిళ్లను స్వాధీనపరుచుకుని కేసు నమోదు చేయడమైందన్నారు. మండలంలో ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలు చేపడితే సహించేది లేదన్నారు. అలాంటి మనుషులను ఉంటే తమ దృష్టికి తీసుకురావాలన్నారు. టైలరింగ్ వృత్తి నేర్చుకుని ఆర్థికంగా తమ కాళ్ల మీద తాము నిలబడాలని అనుకునే మహిళల కోసం స్త్రీ శక్తి టైలరింగ్ సెంటర్ ఏర్పాటు చేయడం అభినందించదగ్గ విషయమని కొమరోలు జడ్పీటీసీ సారే వెంకట నాయుడు అన్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు స్టేట్ బ్యాంక్ మార్కెట్ సమీపంలో స్త్రీ శక్తి టైలరింగ్ సెంటర్ ను నిర్వాహకులు ఏర్పాటు చేయగా Komarolu Z P T C Sare Venkata Naidu ribbon cut చేసి ప్రారంభించారు. అనంతరం స్త్రీ శక్తి టైలరింగ్ సెంటర్ నిర్వాహకులతో జడ్పీటీసీ సారే వెంకటనాయుడు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా తమ కాళ్ల మీద తాము నిలబడడానికి ప్రయత్నాలు చేస్తున్నారని, అందులో కుట్టు మిషన్ నేర్చుకుని కుటుంబాలను పోషించుకోవడం కోసం మహిళలు ముందుకు వెళుతున్నారని, అలాంటి సందర్భంలో ఈ రోజు స్త్రీశక్తి టైలరింగ్ సెంటర్ ను కొంతమంది మహిళలు కలిసి ఏర్పాటు చేయడం అభినందించదగ్గ విషయమన్నారు. ఈ కార్యక్రమంలో అనేక మంది మహిళలు, టైలరింగ్ అసోసియేషన్ అధ్యక్షులు, సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు కొమరోలులో స్త్రీ శక్తి టైలరింగ్ సెంటర్ ఓపెన్ చేయబడింది. ఈ ఓపెనింగ్కి జడ్పీటీసీ వెంకట నాయుడు గారు ముఖ్య అతిథిగా వచ్చారు. ఆయన ప్రారంభోత్సవం చేయడమే కాక మాకు నాలుగు మిషన్లు, రెండు ఫ్యాన్లు అందజేయడం జరిగినది. ఆయనే కాక ఇతర దాతలు కూడా మాకు మిషన్లు ఇప్పించి సహకరించినారు. ఈ టైలరింగ్ సెంటర్ ద్వారా మేము మహిళలకి మిషన్ నేర్పించి జీవనోపాధి కల్పించడమే మా ముఖ్య ఉద్దేశంగా ప్రారంభించాము.
ఈరోజు కొమరోలులో జరిగినటువంటి స్త్రీశక్తి కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని కొమరోలు మండలంలోని హెడ్ క్వార్టర్లో ఈరోజు ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు కొమరోలు మండలంలో ఎటువంటి పారిశ్రామిక పారిశ్రామిక రంగం లేకపోయినప్పటికీ మహిళలు ఆర్థిక ఆర్థికంగా ఎదగడానికి ఈ ప్రాంతంలో ఎటువంటి పరిశ్రమలు లేకపోయినప్పటికీ మహిళలు వాళ్ళకున్నటువంటి అవకాశాన్ని వినియోగించుకొని ఎవరి కుట్టు మిషన్లు వాళ్ళ శిక్షణా తరగతుల ద్వారా శిక్షణ నేర్చుకొని వారి కాళ్ళపై వారు నిలబడి స్వశక్తితో బతకాలనే సంకల్పము ఈ ప్రాంత ప్రజలకు ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది మహిళలు తమకున్నటువంటి శక్తి ద్వారా కొంతమంది మహిళలకు ఉపాధి కల్పించాలన్న ఆలోచనలో ఉన్నటువంటి వారందరికీ ఈరోజు నేను చెప్పదలుచుకున్నది ఒకటే. ఎందుకంటే వారు పని నేర్చుకుంటూ నేర్పించాలన్న తపన మనము స్వాగతించాలి. ఎందుకంటే ఒక వ్యక్తి మరో వ్యక్తి సహాయం చేయాలంటే మామూలు విషయం కాదు. అటువంటి ఆలోచన ఉన్నటువంటి ఈ శిక్షణా కేంద్రంలో ఈ మండలంలోని ప్రతి మహిళ వారి కార్లపై వారు నిలబడడానికి ఈ శిక్షణా కేంద్రాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మండలంలోని ప్రజలందరినీ కోరుకుంటా ఉన్నాను. అదే కూడా కాకుండా ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమంలో భాగంగా విశ్వకర్మ యోజన కింద ప్రతి మహిళకు కుట్టు మిషన్లతో పాటు శిక్షణ శిక్షణ కూడా ఇచ్చి వారికి పదిహేను రోజులు రోజుకు వంద రూపాయలు వారికి ఉపాధి కింద వాళ్ళకి అందజేసి వారి ఆర్థిక అభివృద్ధికి, కుటుంబ పోషణకు అది ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదే కూడా కాకుండా ఎవరైతే ఈ మండలంలో అప్లై చేసుకున్నటువంటి విశ్వకర్మ యోజన కింద అప్లై చేసుకున్నటువంటి వారందరూ కూడా బ్యాంకులు కూడా ఆంధ్ర బ్యాంక్ కావచ్చు, యూనియన్ బ్యాంక్ కావచ్చు, స్టేట్ బ్యాంక్ కావచ్చు, రాయలసీమ గ్రామీణ బ్యాంక్ కావచ్చు, ఈ మండల పరిధిలో ఉన్నటువంటి బ్యాంకులన్నీ కూడా సంపూర్ణ.
వరికపూడి శిల ప్రాజెక్టును నిధులు కేటాయించి వెంటనే పూర్తి చేయాలని పల్నాడు జిల్లాలో వరికపూడి శిల ప్రాజెక్టుకు నిధులు కేటాయించి వెంటనే పూర్తి చేయాలని ప్రాజెక్టు సాధనా సమితి పల్నాడు జిల్లా సభ్యులు హనుమంతారెడ్డి, సిపిఎం మార్కాపురం డివిజన్ కార్యదర్శి రఫీ అన్నారు. పుల్లల చెరువు మండల కేంద్రంలో వరికపూడి శిల ప్రాజెక్టు సాధనా సమితి ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత డెబ్బై సంవత్సరాలుగా ఈ ప్రాజెక్టును పూర్తి చేయడం కోసం పోరాటం చేస్తూనే ఉన్నామన్నారు. ఈ ప్రాజెక్టు అమల్లోకి వస్తే మాచర్ల, దుర్గి, వెల్దుర్తి, కారంపూడి, పుల్లల చెరువు, బొల్లాపల్లి మండలాల్లో ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల యాభై నాలుగు ఎకరాల సాగులోకి వస్తాయన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ ప్రాజెక్టును పూర్తిగా నిర్వీర్యం చేసిందని ఆరోపించారు. వెంటనే నిధులు కేటాయించి ప్రాజెక్టు పూర్తి చేయకపోతే ఉద్యమాలను ఉధృతం చేస్తామన్నారు. ఈ సమావేశంలో సిపిఐ, సిపిఎం మండల కార్యదర్శి జీవి గురునాథం, బొజ్జా వెంకటేశ్వర్లు, ప్రాజెక్టు సాధనా సమితి సభ్యులు పల్నాడు శ్రీను, పలువురు రైతులు, కమ్యూనిస్టు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజున వరికపూడి శిల సాధన సమితి ఆధ్వర్యంలో మండల కేంద్రమైన పుల్ల చెరువులో రైతులతోటి ఉభయ పక్షాల కమ్యూనిస్ట్ పార్టీలతోటి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి గత ప్రభుత్వాలు ఎన్నో శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ వరికపూడిశెల అభివృద్ధి కోసం నిధులు ఇస్తామని చెప్పి ఎన్నో మరి ఆ ప్రాంత ప్రజలను, ఇటు ఆ వరికపూడిశెల కింద ఉన్నటువంటి పుల్లచెరువు మండలంలో ఉన్నటువంటి కొన్ని పంచాయతీలు కూడా ప్రజలు వరికపూడిశెలపై నమ్మకం పెట్టుకుని ఉన్నారు. అయితే ఈ రాజకీయ నాయక పాలకులు కనీసం మరి నిధులు సమకూర్చకుండా, అసెంబ్లీలో దాన్ని తీర్మానాలు చేయకుండా వాళ్ళు ఎన్నికల కోసమే ఈ శంకుస్థాపన చేయడం జరుగుతూ ఉంది. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రాజెక్టులు పూర్తి చేయకపోతే మీకు బుద్ధి చెప్తారు.
ఈ వరికపూడిశెల ప్రాజెక్టు మాకు గత డెబ్బై సంవత్సరాల నుంచి కూడా మేము పోరాడుతున్నామండి. మాకు ఈ కృష్ణానది ఒక ఐదు కిలోమీటర్ల దూరమే, కానీ మా ప్రాంతంలో తాగడానికి కూడా నీళ్లు దొరకనటువంటి పరిస్థితి. మాకు పదమూడు పద్నాలుగు వందల అడుగులు లోతు వేసినా కానీ మాకు నీళ్లు పట్టలేదు. సో మేము మేము మెయిన్గా డిమాండ్ చేసేది ఏంటంటే, మాకు ఈ వరికపూడిశెల రేపు ఎవరైతే మాకు ఖచ్చితమైన ఒక డిమాండ్ ఇవ్వాలి. ప్రతి ఒక్కరు ఏం చెప్తున్నారు, రేపు గెలిస్తే మేము చేస్తాం, గెలిస్తే చేస్తామని చెప్తున్నారు ఊ- ఊరికి నోటి మాటగా. అలా కాదు, మాకు బాండ్ పేపర్ మీద రాసి సంతకం చేయాలి. సో ఇన్నాళ్ళుగా మా గత డెబ్బై సంవత్సరాలుగా మాకు ఉన్నటువంటి ఒక అడ్డంకి, మాకు ఫారెస్ట్ అనుమతులు లేవు. ఈ రోజున మాకు ఫారెస్ట్ అనుమతులు వచ్చాయి.
అప్పుడే పుట్టిన బిడ్డ నుండి ఐదు సంవత్సరాల వయసు గల బిడ్డ వరకు ప్రతి ఒక్కరికి తల్లిదండ్రులు పోలియో చుక్కలు వేయించాలని కొమరోలు ప్రభుత్వ వైద్యులు డాక్టర్ అశోక్ తెలియజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలులో ప్రభుత్వ ప్రాథమిక వైద్యశాల వైద్యుల ఆధ్వర్యంలో మార్చి మూడవ తేదీన జరగబోయే పల్స్ పోలియోపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ వైద్యశాల నుంచి బస్టాండ్ వరకు, అక్కడ నుండి చెక్ పోస్ట్ వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ అశోక్ మాట్లాడుతూ మార్చి మూడో తేదీ అనగా ఆదివారం ఉదయం ఏడు గంటల నుండి పోలియో చుక్కలు మండలంలోని అన్ని గ్రామాలలో నిర్దేశించిన ప్రదేశాలలో, పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలలో వేయడం జరుగుతుందని, కావున తల్లిదండ్రులు చిన్నారులు బంగారు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఐదు సంవత్సరాల లోపు వయసు ఉన్న ప్రతి ఒక్కరికి రెండు పోలియో చుక్కలు వేయించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, వైద్యశాల సిబ్బంది పాల్గొన్నారు. దొనకొండలో రబీ ఈ పంట నమోదు ముసాయిదా జాబితాలో ప్రదర్శన గ్రామసభ వ్యవసాయ అధికారి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఏర్పాటు నిర్వహించారు. ప్రకాశం జిల్లా దొనకొండలో రైతు భరోసా కేంద్రాల్లో రేపటి వరకు మండలంలోని పద్నాలుగు రైతు భరోసా కేంద్రాలలో రబీ సీజన్లో నమోదు చేసిన పంటల ముసాయిదా జాబితాలను సామాజిక తనిఖీ కోసం గౌరవ వ్యవసాయ కమిషనరేట్ ఆదేశాల మేరకు ప్రదర్శనకు ఉంచుతున్నట్లుగా మండల వ్యవసాయ అధికారి ఎన్ లక్ష్మీనారాయణ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంటలు సాగు చేసిన రైతులు ఆర్బీకేలలో ఉంచిన జాబితాలలో తమ పేరు, పంటల వివరాలు సరిగ్గా ఉన్నాయో లేవో చూసుకోవాలన్నారు. ఏవో తెలియ కోరారు. అలాగే కంది పంటని కొనుగోలు కేంద్రాల్లో అమ్మాలని, బహిరంగ మార్కెట్ ధరకే కొంటామని, మూడు రోజుల్లో డబ్బులు చెల్లించబడునని ఏవో రైతులకు తెలిపారు. ఈ గ్రామ సభలో గ్రామ రైతులు, గ్రామ ఉద్యాన అధికారి ఎం కృష్ణారెడ్డి, వాలంటీర్లు పాల్గొన్నారు.
ఈ నెల మూడవ తేదీన పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని అనుములవీడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం health supervisor Mutyala Prasad, health visit అధికారి వెంకటేశ్వర్లు ఎంపీయూపీ పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో పోలియో చుక్కలు వేయించండి, నిండు జీవితానికి రెండు చుక్కలని శ్లోకాలు పలుకుతూ పల్స్ పోలియో కార్యక్రమాన్ని పరంగ గ్రామంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీయూపీ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, పాఠశాల సిబ్బంది, health supervisor Mutyala Prasad, health visiting అధికారి వెంకటేశ్వర్లు, సచివాలయ ఏఎన్ఎంలు జ్యోతి, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back. పదవ తరగతి విద్యార్థులకు Vasavi club international programme coordinator Maguluri Srikanth ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. రాచర్ల మండలం అనుమలవీడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రాచర్ల కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో ఏపీ మోడల్ స్కూల్లో వాసవి క్లబ్ ఆధ్వర్యంలో పదవ తరగతి విద్యార్థులకు రాబోయే పబ్లిక్ పరీక్షల్లో అత్యధిక మార్కులు సాధించే విధంగా అవగాహన సదస్సును Vasavi club international programme coordinator Maguluri Srikanth నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఎం బాలరాజు మాట్లాడుతూ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో పదవ తరగతి విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహిస్తున్నామని Vasavi club international programme coordinator Maguluri Srikanth అభినందించారు. ఈ సందర్భంగా Vasavi club international programme coordinator Maguluri Srikanth మాట్లాడుతూ పదవ తరగతి విద్యార్థులు క్రమశిక్షణతో భయం లేకుండా, ధైర్యంగా, ఒత్తిడి లేకుండా పరీక్షలు రాసి అత్యధిక మార్కులు సాధించాలన్నారు. గిద్దలూరు పట్టణ బీజేపీ అధ్యక్షుడు అపిశెట్టి ఉదయశంకర్ ఆధ్వర్యంలో జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు భవనాసి వెంకట రామాంజనేయులు ముఖ్య అతిథిగా హాజరై ఈ కార్యక్రమంలో ప్రభుత్వ వైద్యశాలలో పేదలకు అందిస్తున్న వైద్య సౌకర్యాలు డాక్టర్ సుధాకర్ రావును అడిగి తెలుసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ ప్రాంత ప్రజలు ఆర్థికంగా వెనుకబడినందున వారికి వైద్య సౌకర్యాలు అన్ని అందుబాటులో ఉండేలా చూడాలని, వృద్ధులు, మహిళలు ఎక్కువగా వస్తుంటారు కనుక ఎక్సిలేటర్ల సౌకర్యం కల్పించాలని, హాస్పిటల్లో ఉద్యోగులను పూర్తి స్థాయిలో నియామకం ఉండేలా చూడాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైద్యశాలలో ఉన్న రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు ముప్పూరి శ్రీనివాసులు, పట్టణ బీజేపీ ఉపాధ్యక్షులు ఎం రమణ, జిల్లా ప్రచార కన్వీనర్ are Shri are కాసులు, సీనియర్ బీజేపీ నాయకులు మారుతి ప్రసాద్, పట్టణ మైనారిటీ ఉపాధ్యక్షులు నజీర్, పట్టణ minority Morcha general secretary Sharif, S C Morcha town అధ్యక్షులు కార్తీక్, ఇబ్రహీం, డి అనీఫ్ మరియు నాయకులు పాల్గొనడం జరిగింది. పుట్టిన ప్రతి ఒక్కరికి పోలియో చుక్కలు వేయించి వారి ఆరోగ్యాలను కాపాడాలని లింగారెడ్డి కాలనీ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు షేక్ మౌలాలి తెలియజేశారు. ప్రకాశం జిల్లా తర్లపాడు మండలంలోని లింగారెడ్డి కాలనీ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులు పాఠశాల ప్రధానోపాధ్యాయులు షేక్ మౌలాలి ఆధ్వర్యంలో పల్స్ పోలియో కార్యక్రమంపై ముందస్తుగా అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. పుట్టిన ప్రతి చిన్నారికి పల్స్ పోలియో చుక్కలు వేసి వారి సంపూర్ణ ఆరోగ్యానికి బాటలు వేయాలంటూ గ్రామంలోని అన్ని వీధులు తిరుగుతూ విద్యార్థులు విద్యార్థులు పల్స్ పోలియో చుక్కలు వేయించాలంటూ నినాదాలు చేశారు. ప్రతి పల్లెకు టీడీపీ ప్రజాయాత్ర కార్యక్రమం ఇండ్ల చెరువు గ్రామంలో సింగనపాలెంలో కోయి శివ అధ్యక్షతన జరిగింది. ప్రకాశం జిల్లా దొనకొండలో ఈ కార్యక్రమంలో టీడీపీ ప్రకాశం మాజీ లీగల్ సెల్ అధ్యక్షులు పరిటాల సురేష్ మాట్లాడుతూ జగన్మోహన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రానికి ఒక ప్రాజెక్టు కూడా సాధించలేదన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐదు సంవత్సరాలుగా ప్రకాశం జిల్లాకు ఒరగపెట్టిందేమీ లేదని, టీడీపీ హయాంలో చేసిన అభివృద్ధి తప్ప వైసీపీ ప్రభుత్వం ఏమీ చేయడం లేదన్నారు. బిల్డింగ్లకు రంగులు మార్చుకోవడమే అని అన్నారు. మన ఊరికి మన శివన్న కార్యక్రమం విజయవంతం చేయాలని జడ్పీటీసీ జేసీస్ కన్వీనర్ నాగిరెడ్డి సుబ్బారెడ్డిలు పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం గంగదొనకొండ గ్రామంలో ఈ నెల నాలుగో తేదీ సోమవారం సాయంత్రం జరిగే మన ఊరికి మన శివన్న కార్యక్రమానికి మండలంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కురిచేడు జడ్పీటీసీ జేసీఎస్ కన్వీనర్లు నాగిరెడ్డి, సుబ్బారెడ్డిలు సంయుక్తంగా కోరారు. ఈ కార్యక్రమానికి ప్రకాశం జిల్లా Z P chairman Buchepalli Venkayamma, Darsi Y S R C P incharge మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిలు పాల్గొన్నారు. ఎర్రగొండపాలెం మార్కెట్ యార్డ్లో ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించి జరుగుతున్న ఏర్పాట్లతో పాటు గతంలో మంత్రి కుమార్తె వివాహానికి ముఖ్యమంత్రి ఎర్రగొండపాలెం పర్యటనకు వచ్చినప్పుడు నిర్మించిన పాత హెలీప్యాడ్ ను జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ పరిశీలించారు. ఈ నెల ఆరవ తేదీన వెలుగొండ టన్నెల్ ప్రారంభించి ఎర్రగొండపాలెంలో జరిగే బహిరంగ సభలో ప్రసంగించేందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రానున్నారు. ప్రకాశం జిల్లా పొదిలి జూనియర్ కాలేజ్ రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రవీణ్ ప్రకాష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన కళాశాల సిబ్బందిపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రభుత్వం నిధులు అందిస్తున్న సౌకర్యాలు సరిగ్గా లేకపోవడంతో అసహనాన్ని వ్యక్తం చేశారు. సమయానికి కళాశాల ప్రిన్సిపల్ అందుబాటులో లేకపోవడంతో సమస్యలపై మిగతా సిబ్బందిని ప్రశ్నించారు. కళాశాల తరగతి గదులు, టాయిలెట్స్ పరిశీలించారు. తరగతి గదుల్లో ఫ్యాన్లు, లైట్లు లేకపోవడంతో ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కుక్కల దాడిలో అభంశుభం తెలియని లేగదూడ బలైపోయిందని, కుక్కల బెడద నియంత్రణకు తీసుకోవాల్సిన చర్యలు చేపట్టకపోవడం వల్లే ఇలాంటి దుర్ఘటనలు జరుగుతున్నాయని బీజేపీ నాయకులు మండిపడ్డారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వీధి కుక్కల దాడిలో లేగదూడ మృతి చెందిన సంఘటన చోటు చేసుకుంది. పట్టణంలో కుక్కల దాడులు ఎక్కువయ్యాయని, పట్టణ ప్రజలకు గోవులకు రక్షణ లేదని, మున్సిపల్ అధికారులు, మున్సిపల్ కౌన్సిల్ సభ్యులు పట్టించుకోవడం లేదని, పట్టణంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాల్సింది పోయి హాస్యాస్పద వ్యాఖ్యలు చేసుకునేందుకే తప్ప మున్సిపల్ సమావేశాన్ని సరైన రీతిలో నిర్వహించడం లేదని, పట్టణ ప్రజల యోగక్షేమాలను కాపాడుకోవాల్సిన మున్సిపల్ కౌన్సిలర్లు ఎన్నిసార్లు కుక్కలు ఆవుల గురించి చెప్పినా ఏదో వంకలు చెప్తూ నామమాత్రపు చర్యలు చేపడుతున్నారని ఆరోపిస్తూ బీజేపీ నాయకులు మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఇవి ఇప్పుడు ఒక అప్డేట్స్. మన అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం.
Audio Jungle.